అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Avideshyamala. బంగారం గురించి ఎప్పుడు కూడా మగవాళ్ళలో ఒకే రకమైన ఆలోచన అయితే ఉండిద్దండి. ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఎందుకు, ఇప్పుడు ఎందుకు, అట్లానే బంగారం ఎందుకు కొంటున్నారు, ఒక లగ్జరీ ఐటెం లాగా దాన్ని ట్రీట్ చేస్తూ ఉంటారు. బట్ అది లగ్జరీ ఐటెం అయినా సరే కూడా బంగారం అనేది ఎప్పటికప్పుడు ఆడవాళ్ళు కొంటా ఉండడంలో కేవలం అలంకారం కోసమే కాదండి, బంగారాన్ని కొనేది అవసరం కోసం కూడా. సమయానికి అవసరమైనప్పుడు బంగారం అనేది మనకి బ్యాంక్లో పెట్టి తీసుకోవడానికి ఉపయోగపడిద్ది. అంతేకాకుండా అదొక్కటనే కాదు, ఇప్పుడు ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారండి, పెళ్ళి టైంకి వచ్చిద్ది. ఆ టైంలో అప్పటికప్పుడు మీరు డబ్బులు ఎంతని సేవ్ చేసి ఎంత బంగారం అని కొనగలరు? ఇవాళ రేపు పెళ్ళిళ్ళు బంగారం లేకుండా అస్సలు జరగడమే లేదు. అలాంటప్పుడు ఒకేసారి మీరు బర్డెన్ పెట్టుకోకుండా సంవత్సరానికి ఇంత, ఒక 10 గ్రామ్సా సంవత్సరానికి మన టార్గెట్, లేదా 5 గ్రామ్సా, 4 గ్రామ్సా, ఎంతైనా కానీ ఈ సంవత్సరం నుంచి ఇంత బంగారం మనం ప్రతి సంవత్సరం కొనాలి పిల్లలు పెద్ద అయ్యే వరకు అని చెప్పి ఒక టార్గెట్ లాగా పెట్టుకొని కొనాలండి. లేదు అంటే కనుక ఆ టైంలో ఇల్లులు అమ్మి ఆడపిల్లల పెళ్ళిళ్ళు చేయాల్సిన పరిస్థితులు అనేవి వస్తాయి. అట్లా కాకుండా ఉండాలి అంటే కనుక ముందు నుంచి సేవింగ్స్ అనేవి పెట్టుకోవాలి గోల్డ్ రూపంలో. ఇంకొంతమంది అంటారు, ఇప్పుడు మీరు పెట్టుకుంటారు ఆర్నమెంట్ లాగా, మళ్ళా రేపొద్దున అది పాడైపోయిద్ది అని చెప్పి ఆ ఆలోచనతో కొంతమంది ఉంటారు, ఆర్నమెంట్స్ కొనుక్కోరు. సో అటువంటి వాళ్ళు గోల్డ్ బిస్కెట్ రూపంలో అయినా కొనుక్కోవచ్చు. ఇంకొకటి ఏంటి, ఆడవాళ్ళకి బంగారం అంటే పిచ్చండి అని అంటారు. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి, బంగారం ఎవరి దగ్గర ఎంత ఉంది అని చెప్పి దాన్ని బట్టే పలకరించే రోజుల్లో ఉన్నప్పుడు మగవాళ్ళకి అది అర్థం కాదు. ఎందుకంటే ఎక్కువగా జెంట్స్ అనేవాళ్ళు ఎవ్వరు కూడా గోల్డ్ని ప్రిఫర్ చేయరు. బట్ ఇప్పుడు అది కూడా మారింది, ఇప్పుడు వాళ్ళు కూడా గోల్డ్ని ప్రిఫర్ చేస్తున్నారు. కాబట్టి అట్లాంటి రోజులు వచ్చినప్పుడు మీ అదే సిచ్యువేషన్ మీరు ఫేస్ చేసినప్పుడు మీకు అర్థమైందండి. కాకపోతే ఎక్కువగా ఫంక్షన్స్కి వాటికి లేడీస్ ఎక్కువ వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఈ బాధ అర్థమైద్ది. అంతేకాకుండా ఇంకా కొంతమంది ఆడవాళ్ళు చిన్నప్పటి నుంచి ఒక వస్తువు, ఏదో ఒక హారమో ఒక నెక్లెస్ చేపించుకోవాలి అనుకుని ఉంటారు. కానీ అప్పటి వాళ్ళ ఆర్థిక స్తోమత, వాళ్ళ తల్లిదండ్రులు అంత ఎఫోర్డ్ చేయలేకపోవడం, అలాంటివి చూసి పెరిగిన వాళ్ళు రేపొద్దున వాళ్ళ పిల్లలకి అట్లాంటి సిచ్యువేషన్ రాకూడదని ఎంతోమంది ముందు నుంచి ఆలోచించి బంగారం సేవింగ్స్ మీద బంగారం కొనాలి అని చెప్పి ఒక ఆలోచనతో ఉంటారు. సో అలాంటప్పుడు మీరు ఇద్దరూ కలిసి డెసిషన్ తీసుకొని మనం ఎంత చేయాలి అనుకుంటున్నాం అనేది ఆలోచించుకొని ఇద్దరు ఒక మాట మీద ఉంటే చక్కగా పిల్లలకి ఫ్యూచర్లో గోల్డ్కి ఇబ్బంది పడకుండా ఉండిద్ది. అదేవిధంగా అప్పటికప్పుడు మనం వేసుకొని వాళ్ళన్నా కూడా ఆ వస్తువులు అనేవి ఉపయోగపడతాయండి. ఇవన్నీ చెప్తున్నారు, బాగానే ఉంది. కానీ బంగారం ధర కొనే పరిస్థితిలో లేదు అని చెప్పి చాలామంది అంటారు. నాకు తెలుసండి, బంగారం అనేది కొనే పరిస్థితిలో లేదు. ఇంతకు ముందన్నా అట్లీస్ట్ 1 గ్రామ్ నెలకి కొనుక్కోవచ్చు అనుకునేదాన్ని. బట్ ఇప్పుడు 2 నెలలకు కూడా 1 గ్రామ్ కొనలేని పరిస్థితుల్లో ఉన్నాం. సో అలాంటప్పుడు 3 నెలలకు 1 గ్రామ్ వేసుకోండి, మీకు వచ్చే జీతం బట్టి. ఎక్కువ జీతం వచ్చిందనుకోండి దాన్ని నెలకే వేసుకోండి 1 గ్రామ్. బట్ మనకు తక్కువగా ఉన్నప్పుడు ఏం చేయాలి, మన జీతానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని జీతం తక్కువైనా ఎక్కువ కొనమని నేను చెప్పను. మన ఖర్చులు ఏవైతే ఉంటాయో అనవసరమైన ఖర్చులు తగ్గించుకొని ఏదో ఒకటి చిన్న వస్తువు పెద్ద వస్తువు తీసుకునే విధంగా తీసుకున్నారు అంటే కనుక ఫ్యూచర్లో మీకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ఉండిద్ది. అంతేకాకుండా ఇప్పుడు ఒక 5 గ్రామ్స్ 5 గ్రామ్స్ 4 గ్రామ్స్ ఆ విధంగా అయితే మనం తీసుకోవచ్చు అండి వస్తువుల్ని. అలా తీసుకున్న వస్తువులన్నింటినీ కలిపి ఇప్పుడే మీరు అవేమి పెళ్ళిళ్ళ కోసం కొనే వాళ్ళైతే కనుక ఇప్పుడే వాటిని ఎటు యూజ్ చేయరు కాబట్టి ఆ 4 గ్రామ్స్ని 5 గ్రామ్స్ని దాన్ని బ్యాంక్లో పెట్టి ఒక పెద్ద వస్తువుగా కూడా తీసుకోవచ్చు. ఒకేసారి పెద్ద వస్తువులు అస్సలు కొనలేని పరిస్థితి. ఇప్పుడు 20 గ్రామ్స్ పెట్టి కొనాలన్నా కానీ ఒక 2 లక్షల పైన అవుతుంది కాబట్టి ఇప్పుడున్న ధరల్లో అవన్నీ ఇప్పుడు మనం అంతంత రేట్లు పెట్టి కొనలేం కాబట్టి ఏదో చిన్న చిన్న వస్తువులు చేయించుకోండి ఫస్ట్ వెసులుబాటు బట్టి. దాని తర్వాత ఆ చిన్న వస్తువులనే కలిపి ఒక పెద్ద వస్తువుగా మార్చుకోండి. అట్లాంటి అవకాశం మనకు ఉంది కాబట్టి బ్యాంక్లో లోన్లు మనకి తక్కువ ఇంట్రెస్ట్కే వస్తాయి కాబట్టి గోల్డ్ మీద ఆ చిన్న వస్తువులన్నీ బ్యాంక్లో పెట్టుకొని ఒక పెద్ద వస్తువుగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ విధంగా మీరు బంగారం కొనడం అనేది ప్లాన్ చేయొచ్చు. ఎప్పుడైనా ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి ఆ జెంట్స్ కూడా సపోర్ట్ చేస్తే వాళ్ళు 1 రూపాయి దాచిపెట్టినా మీరు 1 రూపాయి ఇచ్చినా ఒక్కటికి కొంచెం ఎక్కువగా కొనుక్కోవచ్చండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.